అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. ప్రస్తుత రాజకీయాలు, ప్రస్తుతం రాష్ట్రంలో అరెస్ట్ అవుతున్న వైకాపా నేతలు, ఆ నేపథ్యంలో అటు సోషల్ మీడియాలో ఇటు మెయిన్ స్ట్రీమ్ ఎలక్ట్రానిక్ మీడియాలో వస్తున్న వార్తలు, అటు టీడీపీ జనసేన శ్రేణుల నుంచి ఇటు వైకాపా శ్రేణుల నుంచి ముఖ్యంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సమాచారాలు, భావోద్వేగాలు చూసినప్పుడు ఈ వీడియో, ఓ చిన్న వీడియో పోస్ట్ చేయాలన్న కోణంతో ఈ వీడియో పెట్టడం జరుగుతూ ఉంది. గతంలో కూడా మనకు తమిళనాడు రాజకీయాలను చూస్తే దివంగత కరుణానిధి, దివంగత సీఎం కరుణానిధి, దివంగత మరో సీఎం జయలలిత ఒక టర్మ్ వీరు అధికారంలోకి వస్తే ఒక టర్మ్ వాళ్ళ అధికారంలోకి రావడం, జయలలిత హయాంలో పార్టీ శ్రేణులపై దాడులు, ప్రతిదాడులు, ఆ నేపథ్యంలో కరుణానిధి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో రాజకీయాలు ప్రాధాన్యత సంతరించుకుంటే, జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో కరుణానిధి వర్గంపై ఆ మేరకు ముందుకు వెళ్ళడం అప్పట్లో రాజకీయంగా దేశ స్థాయిలోనే ప్రాధాన్యంగా మనం అప్పటి తరం వారికి అది బాగా తెలిసిన అంశం. ఇక మన రాష్ట్రం విషయానికి వస్తే గతంలో అంటే సుమారుగా ఒక 2 దశాబ్దాలుగా చూసుకుంటే ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఫ్యాక్షన్ ఉండేటివి. ఒక ప్రాంతంలో 2 వర్గాలు ఉన్నప్పుడు రాజకీయ వర్గాలు, ఒక వర్గం అధికారంలోకి వస్తే ఇక రెండొక వర్గం తమపై అధికారికంగా దాడులు, తమ ఆర్థిక మూలాలను దెబ్బతీయడానికి అధికార పక్షంలో ఉన్న ఫ్యాక్షన్ నేతలు చర్యలు తీసుకుంటారన్న కోణంలో, అలాగే తమపై దాడులు కూడా జరుగుతాయన్న కోణంలో బిక్కుబిక్కుమంటూ గడిపేవారు. అదే సేమ్ యువతలి వర్గం అధికారంలోకి వచ్చే అవతలి వర్గం అదే కోణంలో ఉండేది. అప్పుడు అటువంటి రాజకీయాలు నడుస్తూ ఉండేవి. ఇక ప్రస్తుతం ఒక గత టర్ములో వైకాపా 5 సంవత్సరాలు రాష్ట్రంలో పరిపాలన చేసింది. ఆ టైంలో తెలుగుదేశం శ్రేణులు ముఖ్యంగా అచ్చెన్నాయుడు ఆ కోణంలో అరెస్ట్ కావడం, అలా వెళితే ఆ టైంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే లోకేష్, ముఖ్యమంత్రి సతీమణి భువనేశ్వరి, అలాగే పవన్ కళ్యాణ్ కుటుంబాలపై వైకాపా పాలనలో తీవ్ర ఆరోపణలు వైకాపా శ్రేణులు శృతిమించి చేశారన్న ఆరోపణలు నేపథ్యంలో ప్రస్తుతం టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చాక అప్పట్లో నమోదైన కేసులు, అలాగే తాజాగా నమోదవుతున్న కేసుల నేపథ్యంలో అటు పోసాని కృష్ణమురళి అయితేనేమి, వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యారు. ఇంకా వైకాపా దిగ్గజాల బలే నేతలు కూడా ఈరోజు రేపు అరెస్ట్ అవుతారంటూ సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో వల్లభనేని వంశీ అరెస్ట్ అయినప్పుడు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఓ అధికారిని ఉటంకిస్తూ, ఆ అధికారి ఈ మేరకు అరెస్టులకు పాల్పడినప్పుడు సప్త సముద్రాల అవతల ఉన్న లాక్కొచ్చి పనిష్ చేస్తామంటూ పేర్కొన్నారు. రాబోయే మళ్ళీ తాము అధికారంలోకి వస్తామని, 30 సంవత్సరములు పరిపాలన సాగిస్తామని జగన్మోహన్ రెడ్డి అంటూ, ముందు ముందు తిరిగి తాము అధికారంలోకి వచ్చాక ప్రస్తుతం అరాచకంగా సాగించే అరెస్టులకు సంబంధించి, అనైతికంగా సాగిస్తున్న అరెస్టులకు సంబంధించి చర్యలుంటాయని తీవ్రంగా హెచ్చరిస్తున్న విషయం తెలిసి.